Bachi rao ప్రవచనాలకి అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు షోడశి సౌందర్య రసామృతం అనేటటువంటి కావ్యంలో రెండవ శ్లోకము గురించి ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేదః మూలమంత్రః మూలగురుః యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని ఖానోముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైన గురు దక్షిణామూర్తికి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారికి, అదేవిధంగా శుక్లయజుర్వేదాన్ని మూల గురువైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా దేహాన్ని ఇచ్చినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి నారాయణునికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణునికి ఇష్టమైనటువంటి జ్ఞానసభ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రారంభిస్తూ ఉన్నాను. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సయించిన్వన్ విరచయతి లోకాన వికలన్ వహచ్చేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం అర్హ జైనం భజతి భస్మోద్ధూలనా విధిం. షోడశీ. ఇక్కడ శంకర భగవత్పాదుల వారు ఈ విధంగా భావన చేస్తూ ఉన్నారు. అమ్మవారిని ఇక్కడ శివాని అంటూ సంబోధిస్తూ ఉన్నారు. శివాని, అమ్మ నీకు అనేక వేల నామాలు ఉన్నాయి కదా, ఏ నామం అంటే నీకు అమితంగా ఇష్టపడతావు అంటే అమ్మవారు చెప్పిందట. ఆ యొక్క లలితా త్రిపుర సుందరీదేవి, ఆ భువనేశ్వరీదేవి, శివాని అంటే నాకు ఎక్కువ ఇష్టము అందిట. అందుకుని ఆమె భవానీ కన్నా పార్వతీ కన్నా శివాని అని పిలిస్తేనే ఇష్టపడుతుందిట. శివున్నే దేవుడిగా భావిస్తుంది కాబట్టే ఆమె శివాని అని పిలవబడుతూ ఉంది. ఇక్కడ శివాని అంటూ సంబోధిస్తూ ఉన్నారు. అంటే శివునికి అమితమైనటువంటి ఇష్టమైనటువంటి ప్రీతిపాత్రురాలైనటువంటిది అనేది భావన చేస్తూ, అమ్మా బ్రహ్మదేవుడు నీ చరణ కమలాలలో పుట్టిన, అంటే అమ్మవారి యొక్క చరణ కమలాలలో పుట్టినటువంటి ఒక చిన్న ఇసుక రేణువుని గ్రహించి లోకాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అంతరాయం అనేది లేకుండానే సృష్టిస్తూ ఉన్నాడు. అంటే లోకంలో అందరినీ కూడా జనాలనే సృష్టిస్తూ ఉన్నాడు. అంటే సృష్టి కార్యక్రమానికి ఎటువంటి అంతరాయము కలగకుండా తన పనిని తాను సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నాడమ్మా. నీ పాదాల యొక్క చిన్న ఇసుక రేణువుని శ్రీ మహావిష్ణువు కూడా తన స్వీకరించిన వాడయి 1000 శిరస్సులతో ఉన్నటువంటి ఆదిశేషుడిని మీద పవలిస్తూ కూడా ఎంతో కష్టమైనప్పటికీ కూడా ఆ యొక్క భారాన్ని చాలా సులభంగా మోస్తూ ఉన్నాడు. అంటే 1000 పడగల ఆదిశేషుపై శయనించడము అనేది కష్టంగా ఉన్నా కూడా నీ యొక్క పాద రేణువును స్వీకరించడం వల్ల ఆ పనిని చాలా సులభంగా చేస్తూ ఉన్నాడు. అంటే కష్టమైన పని కూడా సులభంగా చేస్తూ అందరినీ కూడా పాలిస్తున్నాడు, లాలిస్తున్నాడు లోకంలో కూడా అంటూ. అదేవిధంగా ఈ పరమశివుడున్నాడే, అంటే నీవు దేవుడుగా భావించే ఈ శివుడున్నాడే, ఈ శివుడు కూడా నీ పాదధూళిలో కొంచెం భాగాన్ని తీసుకొని తన శరీరం మీద విభూతిగా పూసుకొని కూర్చున్నాడు. ఆయన శరీరం మీద ఉన్నటువంటి ఆ విభూతి అంతా కూడా ఏమిటమ్మా అంటే నీ పాదాల కింద ఉన్నటువంటి ఇసుక రేణువుల్లో కొంత భాగాన్ని అంతా కూడా శిరస్సు మీద, నుదుటి మీద, శరీరం అంతా కూడా పూసుకొని తనకి నీవు తనకి అప్పచెప్పినటువంటి పని లయకారుడు అనే పదం ఉంది, లయము అనే లయము చేయడం అనేటటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నాడమ్మా. అలా నిర్వర్తిస్తున్నాడు అంటే దానికి కారణము ఎవరు అంటే నీ గొప్పతనమే. నీ పాదరేణువులని బ్రహ్మ తీసుకుంటున్నాడు, శ్రీ మహావిష్ణువు తీసుకుంటున్నాడు, నీవు దేవుడుగా భావించే శివుడు కూడా తీసుకుంటున్నాడు. ముగ్గురు కూడా మూడు రకాలుగా తీసుకొని సృష్టి యొక్క కార్యక్రమాలని అంటే అందరినీ సృష్టించడము, ఆ సృష్టించిన వాళ్ళందరినీ కూడా పాలించడము, లాలించడము, రక్షించడం మరియు లయం చేసుకునే ఈ మూడు సృష్టి స్థితి లయ అనేటటువంటి మూడు విధములైనటువంటి కార్యక్రమాల్ని కూడా నువ్వు నియమించినటువంటి ముగ్గురు కూడా సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. అదంతా కూడా ఎవరి గొప్ప అంటే అమ్మ శివాని, నీ పాదాల కింద ఉన్నటువంటి, అంటే నీ పాదాలని స్పృశించినటువంటి ఆ ఇసుక రేణువులు ఎంత గొప్పతనం, ఎంత గొప్పవి కదా. ఎంత పుణ్యం చేసుకుంటేనే నీ పాదాల కింద అవి ఉన్నాయి అంటూ అమ్మవారి పాదాలను ఆశ్రయించడం వలన, పాదాలను ఆశ్రయించిన, పాద ధూళిని ఆశ్రయించినా చాలు వారు ఎటువంటి కష్టమైన పనులైనా కూడా సులభంగా చేయగలుగుతారు, ఎటువంటి ఆటంకాలు లేకుండా. అటువంటప్పుడు ఇంకా అమ్మ పాదాలను ఆశ్రయిస్తే వారు ఎంత శక్తివంతులుగా, ఎంత గొప్పవారుగా మారతారో కదా అంటూ శంకర భగవత్పాదులు భావిస్తూ ఉన్నారు ఆ యొక్క లలితా త్రిపుర సుందరి సౌందర్యలహరి అయినటువంటి అమ్మవారి మీద. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో వచ్చే రేపుడు మూడో శ్లోకానికి వివరణతోటి మీ ముందుకు వస్తాను. Thank you to all.